ఏమే మోని, ఏమిటి ఆ కూర అనటం?
చెప్పండి అత్తమ్మ.
ఎన్నిసార్లు చెప్పినా అలాగే వండుతావు, ఇంకెప్పుడు నేర్చుకుంటావే?
చూసారా అండి అత్తమ్మ ఎలా మాట్లాడుతున్నారు?
ఏమైంది? అమ్మ ఉన్నదే కదా చెప్పింది.
అదేంటండి మీరు కూడా అలానే మాట్లాడుతున్నారు? అత్తమ్మ కన్నా ముందు మీరే కదా తినింది, అప్పుడే చెప్పొచ్చు కదా బాలేదని.
నాకు ముందే తెలిసే కూర బాగాలేదని, కానీ ఎక్కడ చెప్తే నువ్వు బాధపడతావు అని చెప్పి నేను చెప్పలేదు. అమ్మ కూడా నీ మీద కోపంతో ఏం చెప్పలేదే, ఇకనైనా మంచిగా నేర్చుకుని చేస్తావని చెప్పే చెప్పింది.
ఒక్కసారి అంటే అనుకోవచ్చండి, కానీ ఎప్పుడు ఏది చేసినా వంకలు పెడతానే ఉంటారు. దీనికి ఏమంటారు మీరు?
అంటే అది
ఏమిటే ఇంక దాని గురించే గొడవ పడుతున్నారా?
అది కాదు అత్తమ్మ, మీరు
నేను అన్నవన్నీ తప్పుగా అర్థం చేసుకోమాకమ్మా. నువ్వు ఎలాగొన్నా ఆడు సర్దుకుపోయి తింటున్నాడమ్మా. నీకు పుట్టే పిల్లలకైనా రుచిగా వండి పెట్టాలి కదమ్మా, అదే నేర్చుకోమన్నానమ్మా. అంతేగాని నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా. ఇవాళ కాకపోయినా రేపైనా నేను చెప్పింది కరెక్ట్ అని తెలుసుకుంటావు.
సరే అత్తమ్మ.
ఏరా, నీకు ఎవరి కూరలంటే ఇష్టం?
ఇంకెవరిది, మా అమ్మదే.
విన్నావే వాడేమన్నాడో? మీ పిల్లలు కూడా ఎవరి కూరలు ఇష్టం అంటే మా అమ్మవే అనాలి.
అలాగే అత్తమ్మ.